పరంగా ఎలా ఉన్నాయి? ప్రజలకి దగ్గరలో ఉన్నారా లేదా? ఈ 5 నెలల పరిపాలన ఎలా అనిపిస్తుంది?
తప్పకుండా పరిపాలన బాగుంది. నిజంగా ఇది మంచి ప్రభుత్వం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళాలన్నా పరదాలు అడ్డం పెట్టుకుని హెలికాప్టర్లోనే వెళ్ళేవాళ్ళు. నిన్న పవన్ కళ్యాణ్ గారు గిరిజన ప్రాంతాల్లో పర్యటిస్తూ, అంటే సరైన సౌకర్యాలు రోడ్లు కూడా లేనటువంటి ప్రాంతాల్లో కారులో వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి, అంటే ఆయన ఎక్కడా కూడా నేను ఒక డిప్యూటీ సీఎంని, నేను ఒక పెద్ద యాక్టర్ని అనేది చూసుకోకుండా ప్రతి ఒక్కటి అంటే ప్రజలకు మేలు చేయడం కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను అనేది పవన్ కళ్యాణ్ గారి పర్యటన నిరూపించింది అనమాట.
గతంలో చూసుకుంటే అండి, గత 5 సంవత్సరాల్లో ఏ లీడర్ అయినా కానీ గిరిజనుల్లో కానివ్వండి, ఇట్లా పల్లెటూరులో కానీ ఏ నాయకుడైనా తిరిగాడా అండి రోడ్లు పట్టించుకొని?
ఎవ్వరూ లేరు. అంటే గత 70 సంవత్సరాలుగా వాళ్ళ బాధలు ఎన్నో, అంటే డోలీలు మోసుకుంటా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళటానికి అలాంటి టైంలో కూడా సౌకర్యాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో పవన్ కళ్యాణ్ గారు అంటే ప్రచారం టైంలో వాళ్ళకు ఒక వాగ్దానం చేశారు, మీ రోడ్లు వేసి మీకు ఏదైతే అవసరాలు ఉన్నాయో అవి తీరుస్తాను అని చెప్పని. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ మాట మీద నిలబడి ఆ వాగ్దానాలనే నెరవేరుస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు.
నమ్మొచ్చు అంటారా అసలు పవన్ కళ్యాణ్ గారిని? అంటే గతంలో చూసుకుంటే సినిమాలు చేసుకునేవాడికి రాజకీయాల గురించి ఏం తెలుసు అని అన్నారు కదా.
ఎవరు నమ్ముతారు రాష్ట్ర ప్రజలు? అమ్మని తల్లిని ఎలగొట్టిన వాళ్ళని, బాబాయిని చంపిన వాళ్ళని నమ్ముతారా? గత 5 సంవత్సరాల్లో తెలుసో తెలియక ఓటర్లు ఓటు వేశారు, జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తే అది నిలబెట్టుకోలేదు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని నమ్మారు కాబట్టి 100కు 100% స్ట్రైక్ రేటు, 21 సీట్లు పోటీ చేస్తే ఎమ్మెల్యేలు 21 కొట్టారు, 2 ఎంపీ సీట్లు కూడా గెలిచారు. ఇంకా నమ్మటానికి ఇంకా ఎవరో జగన్మోహన్ రెడ్డి సర్టిఫికేట్ ఇవ్వవసరం లేదు, వాళ్ళ మంత్రులు కూడా ఇవ్వవసరం లేదు పవన్ కళ్యాణ్ గారు.
ఇప్పుడు ఈ గుంట రోడ్లు అనేది కంప్లీట్ చేస్తారంటారా, మధ్యలో వదిలేస్తారంటారా?
ప్రతి ఒక్క చోట కూడా అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ శాఖ మంత్రి తీసుకున్నారో అప్పటి నుంచి కూడా ప్రతి చోట సిమెంట్ రోడ్లు కావచ్చు, తారు రోడ్లు కావచ్చు, ప్రతి చోట వేస్తున్నారు. అలాగే అంటే ఏదో కాంట్రాక్టులకు అప్పచెప్పేసి వేసేయండి అని చెప్పి వదలకోకుండా పర్యవేక్షిస్తాం. ఇలాంటిది ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో లేనే లేదు. కాంట్రాక్టులకు అప్పచెప్పేయటం, వాళ్ళ గుంటలు పుడిచారా, రోడ్లు వేసారా అనేది కూడా చూడకుండా వాళ్ళ దగ్గర కమిషన్లు తీసేసుకుని తాడేపల్లి ప్యాలెస్లో పడుకునేవాడు జగన్మోహన్ రెడ్డి. కానీ పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి వ్యక్తి వాళ్ళకి కాంట్రాక్టులకి పనులు అప్పచెప్పడమే కాక గ్రామానికి రోడ్లు వేయటమే కాకుండా పర్యవేక్షిస్తాం అనేది ఒక డిప్యూటీ స్థాయి వ్యక్తి, డిప్యూటీ సీఎం స్థాయి వ్యక్తి ఇట్లా వచ్చి ఇట్లా పర్యవేక్షించాల్సిన అవసరం లేదు. కానీ ఆ పని చేస్తున్నారు అంటే ఆయన నిజాయితీ, నిబద్ధత అక్కడ కనపడుతుంది.
ఒక మాటలో ఏం చెప్తారండి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురించి?
అంటే నిజాయితీకి నిలువెత్తు రూపం అని చెప్తాం అంతే.